Hi friends, welcome to Ram agriculture. Friends, March twenty అవుతుంది, వాటర్ అయితే హంద్రీనీవా ద్వారా వస్తూనే ఉన్నాయి. ఇంకా వాటర్ అయితే రావని చాలా రైతులు అయితే ఇబ్బంది పడినారు ఎల్లో ఎఫెక్ట్ ద్వారా. కానీ మార్చ్ ట్వంటీ అవుతుంది, ఇంకా వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి. రైతన్నలకు పంటలు కూడా మిర్చి పంట అన్ని పంటలు అయిపోయినాయి. హంద్రీనీవా వాటర్ అయితే బాగానే వస్తున్నాయి ఇంకా దగ్గర దగ్గర.
Hi friends, welcome to Ram agriculture. Friends, హంద్రీనీవా Sujala Sravanthi water canal water అయితే పంపింగ్ స్టార్ట్ వస్తూనే ఉన్నాయి. మార్చ్ ఫిఫ్త్ ఈరోజు డేట్. వాటర్ వస్తుందో లేదని రైతులు చాలా టెన్షన్ పడ్డారు. కానీ చూడొచ్చు మీరు, వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి. దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది, ఎయిట్ మంత్స్ అవుతుంటుంది. వాటర్ వస్తూనే ఉన్నాయి తొమ్మిది నెలల దాకా. చాలా మిర్చి రైతులు అయితే టెన్షన్ పడినారు, వాటర్ వస్తుందా లేవా అని. చూడొచ్చు మీరు, వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి, కెనాల్ ఫుల్ వాటర్. దగ్గర దగ్గర ఇంకా వన్ మంత్ దాకా వచ్చేదాకా ఉన్నాయి. మిర్చి పంట అయితే దాదాపు అయిపోయింది, అయినా ఇంకా వాటర్ అయితే వస్తున్నాయి. ఎల్లో నినో ఎఫెక్ట్ ద్వారా వాటర్ అయితే వస్తుందో లేదో అని, వర్ష ప్రభావం తక్కువ ప్రభావంతో వాటర్ రావద్దేమో అని మిర్చి రైతులు చాలా టెన్షన్ పడ్డారు. అయినా వాటర్ అయితే పుష్కలంగా వదిలారు గవర్నమెంట్. Hats off to government. అయితే నాకు కూడా మిర్చి పంట కూడా బాగా పండింది, కానీ రేట్ అయితే కొద్దిగా డౌన్ అయింది. ఎక్స్పోర్ట్ ఉంటే బాగుండేది. జై కిసాన్, జై రైతన్న.